Hello hi. Sabari Sileru సంగమం ఆ రెండు ఇక్కడ మోటు దగ్గర కలుస్తుంటాయి. ఈ ఎర్రగా ఉన్నదంతా సీలేరు వాటర్. యాక్చువల్గా సీలేరు వాటర్ కూడా చాలా తేటగా కనిపిస్తుంది, కానీ ఈరోజు ఎందుకో బురదగా ఉంది. ఇలా వస్తే ఇది కరెక్ట్ పాయింట్ అనమాట. ఈ రెండింటి మధ్యలో నేను ఉన్నాను ఇప్పుడు. ఇగో ఇలా వస్తే ఇదేమో శబరి, శబరి వాటర్ చూడండి ఎలా ఉంది. ఇలా వచ్చి ఇగో రెండు ఇక్కడ ఈ పాయింట్లో కలుస్తున్నాయి. ఈ పాయింట్లో ఇలా చూస్తే మనకు అర్థమవుతుంది సీలేరు వాటర్ ఇది. ఈరోజు ఎందుకు ఎర్రగా ఉన్నాయి వాటరు. ఇది శబరి. అక్కడ కుంట, కుంటాకు నిన్ను మోటు అని ఉంటుంది. అది ఆ బ్రిడ్జి కనిపిస్తుంది, ఆ రెండింటిని కలిపే బ్రిడ్జ్ అది. ఇక ఈ ప్లేస్ చూడండి, ఇది ఇగో రెండింటి మధ్యలో నేను ఉన్నాను ఇప్పుడు. కనిపిస్తుంది ఆ లొకేషన్ చూడండి. అది కుంట, ఇది కుంట, అవతల కుంట. అది వచ్చేసి ఏపీ, అది ఏపీ. ఈ ఏరియా మొత్తం ఏపీ. అలా ఇదంతా ఏపీ. ఇలా డౌన్కి వెళ్ళిపోతుంది. ఇలా వాటర్ ఇక్కడ రెండు కలుస్తున్నాయి. ఇక్కడ ఏరియాలో రెండు కలిసి, ఈ ఏరియాలో రెండు కలిసి చింతూరుకి ప్రయాణిస్తున్నది వాటర్. సీలేరు ప్లస్ శబరి. ఈ లొకేషన్ చూడండి, ఇదే వాటి పాయింట్. ఇలా మొత్తం చూసారా, ఇది ఇలా పగిలిపోతూ వచ్చింది. ప్రమాదమే, చివరి వరకు రాకూడదు, చాలా ప్రమాదం. ఈ లొకేషన్ ఎంజాయ్ చేయడానికి అప్పుడప్పుడు ఇగో వచ్చి పిక్నిక్ స్పాట్ కూడా ఉంది ఇక్కడ. మంచిగా సరదాగా కొద్దిసేపు ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు, ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. ఇక్కడ కొన్ని విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి మనకి చూడండి.
ఇలా ముందుకు ఇలా నడిచి వెళ్తున్నాను. చూడండి, ఇదిగో లొకేషన్. రెండు కలిసే ప్రదేశాన్ని మీకు చూపిస్తా. రెండు కలిసే ప్రదేశాన్ని, రెండు సీలేరు కమ్ శబరి ఇదే ఏరియా. ఈ రెండు అక్కడ కలిసి ఉన్నాయి. ఇక ఒకే దారి ఇది. ఇటేమో సీలేరు వాటర్, ఇటు వస్తే శబరి వాటర్. ఈరోజు శబరి వాటర్ చాలా అంటే తేటగా కనిపిస్తున్నాయి. సీలేరు వాటర్ మాత్రం ఎర్రగా కనిపిస్తున్నాయి, బురద నీళ్ళు ఎందుకో. రైట్, చాలా బాగుంది కదా.